Welcome to MMC NEWS.
Telugu Anasuyamma Kompala గారు ఎంతో సేవ చేశారు. కష్టకాలంలో పార్టీ వెంటుండి నడిచారు. అలాంటి వారి అకాల మరణం టిడిపి కుటుంబానికి తీరని లోటు. ప్రమాద బీమా పొందిన వివరాలు: పాలసీదారు పేరు అనసూయమ్మ కొంపల, పార్టీ సభ్యత్వం నంబర్ ఉంది 90984494. నామినీ పేరు వెంకటేష్. క్లెయిమ్ మొత్తం 5 లక్షలు. పేమెంట్ తేదీ 26/3/25 వచ్చేసింది, ఓకేనా? తర్వాత UTR number 9508635177. మీ కుటుంబం ఆత్మస్థైర్యంతో నిలవడానికి ఈ మొత్తం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మీ కుటుంబానికి అన్ని వేళలా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఓకే. చేశాడు, వెంటబడి వచ్చింది.
డివిఆర్ మొత్తం అందరూ డివిఆర్ సార్తో కూడిన ప్రతి ఒక్కరు. ఇప్పుడు సార్ నీకు ఇచ్చారు కదా, దీని గురించి నీ స్పందన చెప్పు ఒకసారి.
అదే తెలుగుదేశం చాలా వరకు సహాయపడింది. పార్టీ కూడా మాకు 5 లక్షలు నష్టపరిహారంగా మాకు అందజేశారు. అన్ని విధాలా మాకు సహాయపడ్డారు.
రుణపడి ఉంటాం.
మేము ఎప్పుడూ పార్టీకి రుణపడి ఉంటాం. ఎమ్మెల్యే ద్వారా మాకు అందజేశారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయకత్వంలో మాకు వచ్చింది. మీరు ఫోటోలు చూశారు కదా సార్.
పిల్లగాడు చాలా వరకు చూశారు సార్.
ఆమెని కాపాడాలని అతనికే కాలిపోయింది.
గేట్కి డోర్కి లాక్ చేస్తున్నాం. ఆ లాక్ తీయటానికి కూడా అల్లు కాదు, చైన్ లాక్ చాలా కష్టసాధ్యంగా తీస్తాను. ఈ డోర్లంతా ఊడిచేసుకొచ్చాం. చిన్న మనవడు ఉన్నాడు, వాడు కొడుకు ఎదురుగా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నాన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పరిగెత్తాను, వాడు పరిగెత్తా వెళ్ళిపోయాడు. లేకపోతే వాడు అందరం ఏమైంటమో అసలు పరిస్థితి.
దీనిలో మనకు సిఐ గారు కూడా హెల్ప్ చేశాడు. దీన్ని సార్ ఫోన్ చేస్తానే
చేశారు సార్, అందరూ చేశారు.
సార్ ఫోన్ చేశారు.
ప్రమాదవశాత్తు జరిగింది.
అప్పటికప్పుడు నేను నా చేయగలిగింది ఎమ్మటే చేశాను. కొద్ది లేట్ అయినా కూడా మనం చేయగలిగే వాళ్ళం కాదు. సార్ ఎమ్మటే స్పందించడంతో మేము కూడా ఎమ్మటే చేసేసాం.
అందరూ అన్ని వైపుల నుంచి
అన్ని వైపులు డాక్టర్ గారు కరెక్ట్గా
కూడా రివర్స్ అవ్వచ్చు.
ఎందుకంటే శరీరం బాగున్న సేపు వాళ్ళు మాట్లాడగలుగుతారు. ఒకసారి అతకపోయిందనుకో శ్వాస రాదు. ఇక్కడంతా మొత్తం కలిపింది సార్.
ఇక్కడ కాలిందా?
బాడీ
శరీరం మొత్తం కాలింది సార్, మొత్తం కాలింది.
కొద్ది కాలంలోనే ఇంకా ఆమె శరీరం అంతా కాలిన పరిస్థితి అలా.
వాడు ఆ విధంగా కాలిపోయి కింద పడి దొర్లేస్తా.
బాగా.
ఓకేనా? ఎప్పుడు కూడా ఇలాంటి జరిగినప్పుడు అండగా నిలుస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళ కుటుంబం తెలుగుదేశం పార్టీకి విశ్వాసంగా ఉండింది కాబట్టి వాళ్ళ కుటుంబంలో పెద్ద ఆయన వైపు కాలి చనిపోవడం, ఆమెకి 5 లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబాన్ని ఆదుకునే దానికోసం ఇవ్వడం జరిగింది. అందుకోసం అయితే లెటర్ అయితే ఇచ్చి అకౌంట్లో కూడా 5 లక్షల రూపాయలు జమ అయింది. ఆ కుటుంబానికి వాడుకునే విధంగా ఏర్పడింది. అదే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పెద్ద బిడ్డగా ఉండి ఇలాంటి జరిగినప్పుడు ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునేటువంటి అవకాశం ఉంది, చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వీళ్ళ కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
వాళ్ళ కొడుకు కూడా హౌసింగ్ శాంక్షన్ చేసింది.
చేశారు సార్ మా కొడుకు.
వీళ్ళకి ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వీళ్ళకి ఏం కావాలన్నా కానీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.